తృతీయాధ్యాయః ప్రారంభః. పూర్వము ఉల్కాముఖ మహారాజు ఉండేవాడు. ఆ యొక్క ఉల్కాముఖ మహారాజు మంచి గుణవంతుడు. తన రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరినీ చాలా శుభంగా చూస్తున్నవాడు ఆయన. ఎంత రాజు అయినప్పటికీ కూడా తనకు సంతానం లేదు కనుక సంతానం కొరకై భద్రశీల నది ఒడ్డున సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేస్తున్నవాడు ఆయనట. ఆ యొక్క వ్రతాన్ని చేస్తుండగా ఆ యొక్క ఒక వ్యాపారి, ఒక వైశ్యుడు ఆ యొక్క వ్రతాన్ని చూసి ఆ విధంగానే ఆ యొక్క మార్గమున వ్యాపారం పోతున్న ఒక వైశ్యుడు వ్రతమును చూసి రాజుగారి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా అడుగుతున్నవాడు ఆయనట. ఓయి రాజా, మీరు చేస్తున్నటువంటి వ్రతమే, మీ వ్రతాన్ని ఎందుకు చేస్తారు అని ఆ యొక్క రాజుగారిని కోరగా అప్పుడు ఆ యొక్క రాజు, ఓయి ఇది సత్యనారాయణ వ్రతము, ఈ వ్రతాన్ని చేసుకున్న వారికి మనోభీష్టములు నెరవేరుతాయి, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది అని చెప్పిన వాడాయనట. అందులో కథలు చాలా సంతోషించిన వాడే తను కూడా సంతానం లేదు అని ఆ యొక్క రాజుగారి దగ్గర వ్రత విధానం కూడా తెలుసుకున్న వాడి ప్రసాదాన్ని స్వీకరించి తన వ్యాపారానికి వెళ్ళి వ్యాపారాన్ని పూర్తి చేసుకొని తిరిగి ఇంటికి వచ్చి తన భార్యకు ఈ విధంగా చెప్పుకున్నవాడాయన. అమ్మా లీలావతి, మనకు సంతానం లేదు కదా, సత్యనారాయణ స్వామి వారి యొక్క దివ్య అనుగ్రహం చేత గనక మనకు సంతానం కలిగితే తప్పగా మనం వ్రతము చేసుకుందామని భార్యాభర్తలు ఇరువురును ప్రతిజ్ఞ గావించుకున్నవారు ఆయనట. మన భాషలో ఏంది, ఏదైనా కోరిక కావాలంటే మనం ఏం చేస్తాం, ఏం కడతాం? ముడుపు కడతాం. ఆ విధంగా ప్రతిజ్ఞ ముడుపు కట్టుకున్నారట. ఆ విధంగా భార్యాభర్తలు ఇద్దరు ఆ దేవదేవుని యొక్క అనుగ్రహం చేత ఆ యొక్క లీలావతి 10వ మాసమున ఆ యొక్క దివ్యానుగ్రహం చేత 10వ మాసమున పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ఆ యొక్క ఆడబిడ్డకు నామకరణము కళావతి అనే పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకున్నవారాయట. ఆ విధంగా కొంతకాలం గడిచింది. తన భర్తకు గుర్తు చేసింది. కానీ అమ్మాయి వివాహ సమయముందన వ్రతము చేద్దామని చెప్పి వ్యాపారముకై బయలుదేరిన వాడాయనట. ఆ యొక్క వైశ్యుడు కొంతకాలం గడిచిన వెంటనే అమ్మాయి యుక్త వయస్సుకు వచ్చును చూసి మంచి వైశ్య కుమారుని తీసుకుని వచ్చి మహావైభవోపేతంగా వివాహాన్ని జరిపించిన వాడాయనట. ఇక తనకు ధనమున్నది, తన బిడ్డకు వివాహమైనది, ఇక తనకు ఎటు చూసిన దిగ్విజయమే. కానీ ఈ యొక్క అన్ని విజయములకు, ఈ యొక్క సంతోషాలు కారణమైనటువంటి ఆ యొక్క శ్రీమన్నారాయణనే, ఆ యొక్క సత్యదేవుని మర్చిపోయినాడట. అందులకు ఆ యొక్క దేవదేవుడు అతను క్షమించిన వాడాయనట. ఓయి బ్రాహ్మణుడా, ఓయి వైశ్యుడా, నీకున్నటువంటి సమస్తమైనటువంటి ఐశ్వర్యమంతయు తొలగిపోగాక, నీవు కఠినాది కఠిన దుఃఖాలు కలుగుగాక, నీ యొక్క ధనమంతయు చోరులు అపహరించుకోగాక అని స్వామివారు క్షమించిన వాడాయనట. ఆ విధంగా శాపం పెట్టిన వెంటనే ఆ యొక్క అల్లుడు మామను వెంట పెట్టుకుని ఆ యొక్క వ్యాపారములకై రథసారపురానికి వెళ్ళిన వారాయనట. ఆ యొక్క రథసారపురాన్ని చంద్రకేతు మహారాజు పరిపాలిస్తున్న వాడాయను. ఆ వెళ్ళడానికి ఆ యొక్క మామ అల్లుళ్ళు ఆ యొక్క పురమునికి వెళ్ళడానికి రాత్రి అయినది. అక్కడ ఒక దగ్గర సేద తీసుకుని చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నవారు ఆయన మామ అల్లుళ్ళు.
ఆ రాత్రే సత్యనారాయణ స్వామి వారు ఇద్దరు మాయా దొంగలను కలిగించిన వారాయను. ఆ మాయ దొంగల వెంటనే ఆ యొక్క రాజుగారి దగ్గర ఉన్నటువంటి ధన భాండముల నుంచి కొంత ధనమును తీసుకుని పోయి మామ అల్లుల దగ్గర ధనమును వదిలిపెట్టి పారిపోయిన వారాయన. ఆ యొక్క రాజ్యభటులు ఆ యొక్క శ్రీమన్మహా దొంగలను వెతుకుచూ వెతుకుచూ ఆ యొక్క మామ అల్లుల దగ్గర ధనము ఉండుట చూచి వారే దొంగలను అనుకొని వారిని తీసుకొని పోయి కారాగృహమందు బంధించిన వారాయను. ఆ యొక్క రాజు తానుకున్నటువంటి, తాను తెచ్చుకున్నటువంటి ఆ యొక్క మామ అల్లుడు తెచ్చుకున్నటువంటి ధనము, వజ్రాలు, వైడూర్యాలు అన్ని తను స్వాధీనం చేసుకున్న వాడాయనట. ఆ విధంగా ఆ రాత్రే ఆ యొక్క రాజు శ్రీమన్మహా వైశ్యుని యొక్క గృహమునందున చోరులు అనగా దొంగలు పడి తన దగ్గర ఉన్నటువంటి ధనమంతయు వజ్రరాశులంతయు తన స్వాధీనం గావించుకున్న వారాయనట. అది మొదలుకుని ఆ యొక్క వైశ్యుని కుటుంబం దుర్భరమైన అనేకమైనటువంటి దుర్భరమైన బాధలు అనుభవిస్తూ చాలా యొక్క కష్టాలని, చాలా యొక్క కష్టకాలాన్ని తాను అనుభవిస్తున్న వారాయను. కొన్ని సంవత్సరాలు గడిచింది. ఆ యొక్క లీలావతి మంచాన పడ్డది. కళావతి ప్రతి ఇల్లు తిరుగుచూ తిరుగుచూ ప్రతి దినమున భిక్షాటన చేస్తూ తన తల్లిని కాపాడుకుంటుంది. ఒక దినమునందు విశ్వబ్రాహ్మణుడు సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేస్తుండగా అక్కడికి వెళ్ళి స్వామివారికి నమస్కారం గావించుకొని అక్కడ కూర్చుని స్వామివారి యొక్క దివ్య కథన శ్రవణం చేసి ప్రసాదం స్వీకరించి ఆ యొక్క దేవదేవుని యొక్క దివ్య ప్రసాదాన్ని తన ఇంటికి తీసుకుని వచ్చింది. పూర్వకాలంలో వ్రతాన్ని సాయంకాలం చేసేవారు. ఇప్పుడంటే మనం మనకి ఏం పనులు కాక ఇప్పుడు చేసుకుంటాం. అప్పుడు కళావతి ఎప్పుడు పోయింది? సాయంత్రం 6-7 గంటలకు వచ్చేసరికి అత్తరికి 12, 1. ఆ విధంగా ఆలస్యంగా వచ్చినటువంటి ఆ యొక్క కుమార్తెను చూసి ఆ యొక్క తల్లి లీలావతి ఈ విధంగా అడుగుతున్నది, అమ్మా, ఇంతవరకు ఎక్కడికి వెళ్ళావు? నీవు ముందే యుక్త వయసులో ఉన్నావు, నీకు వివాహమైందని చెప్పగా, అమ్మా, ఒక విశ్వ బ్రాహ్మణుడు సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం జరుగుతుండగా అక్కడికి వెళ్ళాను. కథ చాలా బాగా అనిపించింది, కథ విన్నాను, ప్రసాదం స్వీకరించాను, నీకు కూడా ప్రసాదం తీసుకొని వచ్చాను తల్లి అని చెప్పగా, అప్పుడు లీలావతి ఒక్కసారి భయం వేసింది. మేము ఎంత అజ్ఞానంలో పడి సత్యనారాయణ స్వామిని మర్చిపోయినాము, అందుకే మాకు ఇలాంటి బాధలు వస్తున్నాయని ఆలోచించి స్వామివారి నమస్కారం గమనించుకొని మరునాడు తన శక్తి కొలది పత్రం పుష్పం ఫలం తోయం అనే విధముగా స్వామివారి యొక్క వ్రతాన్ని చేసి స్వామివారికి క్షమాప్రార్థన కోరుకోగా ఆ యొక్క దేవదేవుడు చాలా సంతోషించి ఆ రాత్రే చంద్రకేతు మహారాజు గారి కలలో వచ్చి ఈ విధంగా చెప్పుచున్నవాడాయనట. ఓయి చంద్రకేతు మహారాజా, నీవు కొన్ని సంవత్సరముల కిందట బంధించి ఉన్నటువంటి మామ అల్లుళ్ళు వారు దొంగలు కారు, వారు వర్తకులే, వారిని విడిచిపెట్టుము అని స్వామివారు చెప్పిన వాడాయనట. ఆ యొక్క చంద్రకేతు మహారాజు మరునాడు అందరినీ ఆహ్వానించుకొని సభ చేసి మామ అల్లులను బంధ విముక్తులుగా ఉంచి సభకు ప్రవేశపెట్టమని చెప్పగా వెంటనే ఆ యొక్క మామ అల్లుల దగ్గరకు వచ్చిన వారాయనట. ఆ విధంగా రాజుగారు వారి దగ్గర వెళ్ళి ఈ విధంగా అడుగుతున్న వారాయను, మీరు ఈ యొక్క జీవితంలో ఏదో దైవ అపరాధం చేశారు, అందుకే మీకు ఇలాంటి స్థితి వచ్చిందని చెప్పి వారికి క్షౌరాదికములు గావించి కట్టుకొనుటకు నూతన వస్త్రములు ఇచ్చి తాను ఏదైతే ధనం తీసుకున్నారో ఆ ధనమునకు రెట్టింపు ధనమిచ్చి సంతోష పెట్టినవాడాయట. అందులకు ఆ రాజు ఆ యొక్క మామాల్లుడు చాలా సంతోషించిన వాడై రాజుగారి నమస్కారం గావించుకొని వారి నగరానికై బయలుదేరిన వాడాయట. సత్యనారాయణ స్వామి వ్రతకథాయామితి తృతీయోధ్యాయః సమాప్తః. బోలో సత్యనారాయణ భగవానికి గోపాలకృష్ణ భగవానికి
జై. జై.
కొడతారా? కొట్టండి. ఎవరు? ఉన్నారా?